Hi, hello, welcome to our YouTube channel. మీకు ఈరోజు marvel cinematic universe లో ఒక అద్భుతమైన సినిమా Thor Ragnarok గురించి చెప్పబోతున్నాను. ఈ సినిమా 2017లో విడుదలైంది మరియు ఇది థోర్ సిరీస్ లో మూడవ సినిమా అని చెప్పాలి. ఈ సినిమా డైరెక్టర్ టైకా వైటిటి మరియు టామ్ హిడిల్స్టన్, కేట్ బ్లాంచెట్ మరియు మార్క్ రఫ్లో వంటి అద్భుతమైన నటులతో రూపొందింది. ఈ సినిమా ఒక పక్క యాక్షన్, మరో పక్క హాస్యం, డ్రామా మరియు ఎమోషన్స్ తో నిండి ఉంటుంది. ఇది థోర్ సిరీస్ లో ఒక కొత్త రకమైన స్టైల్ ను తీసుకొచ్చిందని చెప్పాలి. ఇప్పుడు ఈ సినిమా కథ, పాత్రలు మరియు ముఖ్య సన్నివేశాల గురించి పూర్తిగా చూద్దాం. Thor Ragnarok సినిమా కథ ఆస్గార్డ్ అనే దేవలోకాన్ని కాపాడే థోర్ చుట్టూ తిరుగుతుంది. ఈ సినిమాలో థోర్ తన సోదరుడు లోకి, తన స్నేహితుడు హల్క్ మరియు ఒక కొత్త పాత్ర వాల్కిరీతో కలిసి ఆస్గార్డ్ లో హేలా అనే శక్తివంతమైన శత్రువు నుండి కాపాడే ప్రయత్నం చేస్తాడు. ఈ కథలో రగ్నరాక్ అనేది ఆస్గార్డ్ యొక్క వినాశనాన్ని సూచిస్తుంది. ఇది ఒక పురాణ ప్రవచనం. ఈ సినిమా థోర్ జీవితంలో ఒక కీలకమైన ఘట్టమని చెప్పాలి. ఎందుకంటే అతను తన శక్తులను, స్నేహితులను మరియు తన లోపాలను ఎదుర్కొంటూ ఒక నిజమైన నాయకుడిగా ఎదగటం చూపిస్తుంది. సినిమా ప్రారంభంలో థోర్ సూర్తూర్ అనే భయంకరమైన అగ్ని రాక్షసుడితో యుద్ధం చేస్తూ కనిపిస్తాడు. సూర్తూర్ ముస్వెలో హీమ్ రాజు మరియు అతను రగ్నరాక్ ను తీసుకొస్తానని చెప్పి ఆస్గార్డ్ ను నాశనం చేయాలని ప్లాన్ చేస్తాడు. సూర్తూర్ తన తలపై ఉన్న క్రౌన్ ఆఫ్ ఫైర్ ను ఆస్గార్డ్ లోని ఎటర్నల్ ఫ్లేమ్ తో కలిపితే అతను భయంకరమైన శక్తిని పొంది ఆస్గార్డ్ ను నాశనం చేస్తాడని తెలుస్తుంది. థోర్ సూర్తూర్ని ఓడించి అతని కిరీటాన్ని తీసుకొని ఆస్గార్డ్ లోని వాల్ట్ లో భద్రపరుస్తాడు. ఆస్గార్డ్ కు తిరిగి వచ్చిన థోర్ తన తండ్రి ఓడిన్ సింహాసనంపై లేకపోవటం గమనిస్తాడు. అక్కడ లోకి ఓడిన్ రూపంలో ఉండి ఆస్గార్డ్ ను పాలిస్తున్నాడని తెలుస్తుంది. థోర్ లోకిని బయట పెడతాడు మరియు వారిద్దరూ ఓడిన్ ను కనుక్కొనటానికి భూమికి వెళ్తారు. డాక్టర్ స్ట్రేంజ్ సహాయంతో వారు ఓడిన్ ను నార్వేలో కనుగొంటారు. ఓడిన్ తన పిల్లలైన థోర్ మరియు లోకికి ఒక షాకింగ్ నిజాన్ని వెల్లడిస్తాడు. అతనికి హేలా అనే ఒక సోదరి ఉందని, ఆమె ఆస్గార్డ్ యొక్క మొదట జన్మించిన వారసురాలని చెప్తాడు. హేలా ఒకప్పుడు ఓడిన్ తో కలిసి 9 రాజ్యాలను జయించింది. కానీ ఆమె అత్యాస మరియు హింసాత్మక స్వభావం కారణంగా ఓడిన్ ఆమెను బంధించాడు. ఓడిన్ తన శక్తి క్షీణిస్తోందని, తన మరణం తర్వాత హేలా విడుదలవుతుందని చెప్తాడు. ఓడిన్ అదృశ్యమవుతాడు మరియు వెంటనే హేలా కనిపిస్తుంది. హేలా అత్యంత శక్తివంతమైన దేవత మరియు ఆమె థోర్ మరియు లోకిని సులభంగా ఓడిస్తుంది. థోర్ యొక్క హ్యామర్ను ఆమె చేతితో నలిపివేస్తుంది. ఇది థోర్కు ఒక భారీ షాక్ అని చెప్పాలి. హేలా వారిని బీఫ్రాస్ట్ బ్రిడ్జ్ నుంచి తొలగిస్తుంది మరియు థోర్, లోకి ఒక విచిత్రమైన గ్రహం సకార్లో దిగుతారు. సకార్ ఒక విచిత్రమైన రంగురంగుల గ్రహం. ఇక్కడ గ్రాండ్ మాస్టర్ అనే వ్యక్తి పాలన చేస్తూ ఉంటాడు. అతను ఒక వినోదాత్మక మరియు క్రూరమైన పాలకుడు. అతని గ్రహంలో గ్లాడియేటర్ ఫైట్స్ నిర్వహిస్తాడు. థోర్ అక్కడ బందీ అవుతాడు మరియు అతన్ని ఒక గ్లాడియేటర్ ఫైట్ లో పాల్గొనమని గ్రాండ్ మాస్టర్ ఆదేశిస్తాడు. అక్కడ థోర్ తన పాత స్నేహితుడు హల్క్ ను కలుస్తాడు. ఇతను ఇప్పుడు గ్రాండ్ మాస్టర్ యొక్క ఛాంపియన్ ఫైటర్ గా ఉన్నాడు. హల్క్ ఈ గ్రహంలో చిక్కుకొని 2 సంవత్సరాల నుండి ఉన్నాడు మరియు అతను తన మానవ రూపం బ్రూస్ బ్యానర్ ను కోల్పోయినట్లు కనిపిస్తాడు. ఇక ఇదిలా ఉండగా లోకి సకార్లో గ్రాండ్ మాస్టర్ తో సన్నిహితంగా మెలుగుతాడు. కానీ థోర్ లోకీని ఒప్పించి హల్క్ మరియు వాల్కిరి అనే ఒక యోధురాలితో కలిసి ఆస్గార్డ్ కు తిరిగి వెళ్లే ప్లాన్ వేస్తాడు. వాల్కిరి ఒకప్పుడు ఆస్గార్డ్ యొక్క గొప్ప యోధురాళ్ల బృందంలో వాల్కి రిస్లో ఒకరు. కానీ హోలాతో జరిగిన యుద్ధంలో ఆమె సహచరులు చనిపోవటంతో ఆమె సకార్లో ఒక బౌంటీ హంటర్ గా జీవిస్తోంది. ఇదిలా ఉండగా హేలా ఆస్గార్డ్ ను స్వాధీనం చేసుకుంటుంది. ఆమె ఎటర్నల్ ఫ్లేమ్ ను ఉపయోగించి తన చనిపోయిన సైన్యాన్ని మరియు ఫ్రేనిస్ అనే భారీ తోడేళ్ను తిరిగి జీవం పోస్తుంది. ఆస్గార్డ్ ప్రజలు ఆమె ఆధిపత్యాన్ని ఎదిరిస్తారు, కానీ ఆమె శక్తి ముందు వారు నిస్సహాయంగా ఉంటారు. హీమ్డాల్ ఆస్గార్డ్ యొక్క గార్డియన్, ప్రజలను రహస్యంగా కాపాడుతూ హేలాకు వ్యతిరేకంగా ఒక పోరాటాన్ని నడిపిస్తాడు. సకార్లో థోర్, హల్క్, లోకి మరియు వాల్కిరి ఒక బృందంగా ఏర్పడతారు. వారు గ్రాండ్ మాస్టర్ నుండి తప్పించుకొని ఒక స్పేస్ షిప్ లో ఆస్గార్డ్ కు వెళ్తారు. ఈ ప్రయాణంలో థోర్ తన నిజమైన శక్తిని కనుగొంటాడు. అతను తన హ్యామర్ లేకుండానే విద్యుత్ శక్తులను ఉపయోగించగలడు అని తెలుసుకుంటాడు. ఈ సన్నివేశం థోర్ పాత్రలో ఒక కీలకమైన మార్పును చూపిస్తుంది, ఎందుకంటే అతను తన ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందుతాడు. ఆస్గార్డ్ చేరుకున్న తర్వాత థోర్ మరియు అతని బృందం హేలాతో ఒక భారీ యుద్ధం చేస్తారు. ఈ యుద్ధంలో లోకి సుర్తూర్ యొక్క కిరీటాన్ని ఎటర్నల్ ఫ్లేమ్ తో కలిపి సుర్తూర్ను తిరిగి జీవం పోస్తాడు. సుర్తూర్ హేలాను ఓడించడానికి శక్తివంతమైన శత్రువుగా మారతాడు, కానీ అతను ఆస్గార్డ్ ను కూడా నాశనం చేస్తాడు. థోర్ తన ప్రజలను స్పేస్ షిప్ లో రక్షిస్తాడు మరియు ఆస్గార్డ్ నాశనమైన అతను తన ప్రజలను భూమికి తీసుకువెళ్లి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని నిర్ణయిస్తాడు. థోర్ ఈ సినిమాలో థోర్ ఒక నాయకుడిగా ఎదుగుతాడు. అతను తన హ్యామర్ను కోల్పోయినప్పటికీ తన లోపల శక్తులు ఉంటాయని కనుగొంటాడు. అతని హాస్యం మరియు ధైర్యం సినిమాకు ఒక ప్రత్యేకమైన ఆకర్షణ అని చెప్పాలి. Thor Ragnarok ఒక యాక్షన్, హాస్యం మరియు ఎమోషన్తో నిండిన సినిమా. ఇది థోర్ సిరీస్లో ఒక కొత్త దిశను తీసుకొచ్చింది మరియు marvel cinematic universe లో ఒక ముఖ్యమైన భాగం అని చెప్పాలి. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ థోర్ యొక్క ప్రయాణంలో భాగమైనట్లు ఫీల్ అవుతారు. ఈ సినిమా చూడని వారు ఒకసారి చూస్తే గనక ఈ అద్భుతమైన సినిమాని ఫీల్ అవుతారని చెప్పాలి. ఒకవేళ చూసుంటే మీకు ఈ సినిమాలో ఏ సీన్ బాగా నచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుంటా. Until then take care, bye.